బతకాలనుకుంటున్నావు? ఈ బ్రతుకు ఎందుకోసం బతకాలి? ఆ హాగరు కూడా ఏడు కూడా చనిపోతే నేను కూడా కొన్ని రోజులు ఆగతో. అప్పుడు అంటున్నాడు దేవుడు, గొప్ప జనముగా చేస్తాను. చెప్పబట్టిన ఒకసారి హల్లెలూయా. ఏమి లేదు ఇక్కడ పరిస్థితి, ఏమి లేదు అక్కడ. కానీ దేవుడు వాగ్దానం ఇస్తున్నాడు, గొప్ప జనముగా చేస్తా. హల్లెలూయా. వేల మందిగా మారుస్తా. అరణ్య అనుభవం ఉండాలి ప్రతి ఒక్కరికి. ఏ అనుభవం ఉండాలి? అప్పుడే ఆశీర్వాదాలు వస్తాయి. అందరూ చెప్పండి, అరణ్య అనుభవం ఉంటే ఆశీర్వాదాలు వెతుక్కుంటూ వస్తాయి. ఆమేన్. అరణ్య అనుభవం లేకపోతే ఆశీర్వాదాల కోసం నువ్వు వెతకాల్సి వచ్చింది. రెండింటికి తేడా. ఒకటి, అరణ్య అనుభవం ఉంటే ఆశీర్వాదాలు నిన్ను ఎత్తుకుంటూ వస్తాయి. ఆగం దగ్గరికి వచ్చిందా? ఆశీర్వాదాలు రాలేదా? వాగ్దానం రాలేదా? దేవుడు మాట్లాడలేదా? కారణం చెప్పండి, అరణ్య అనుభవం. అరణ్య అనుభవం లేకపోతే నువ్వేం నేర్చుకోలేవు. నీ కష్టం కలగకపోతే నువ్వేం నేర్చుకోలేవు.